ప్రియులారా, గెరారు దేశంలో ఇస్సాకు విత్తనాలు వేసినప్పుడు ఇస్సాకు జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యం ఏమిటంటే, దేవుడు అతనిని ఆశీర్వదించాడట. ఎలాగంటే క్రమము క్రమముగా. ఎలాగట? Step by step. If God wants to bless you, he will bless you step by step. ఒకేసారి దేవుడు మనల్ని ఆశీర్వదించడు. నీ ఉద్యోగంలో ప్రమోషన్ ఇచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ వ్యాపారాన్ని డెవలప్ చేస్తూ ఆశీర్వదిస్తాడు. నీకున్నటువంటి ఆ చిన్న జాబుని పెద్ద జాబు చేసి దేవుడు దీవిస్తాడు. అంతే తప్ప ఒకేసారి కోట్లు నీ మీద కుమ్మరించాడు, ఒకేసారి కారులు నీకు బహుమానంగా ఇచ్చాడు, ఒకేసారి నిన్ను పైకెత్తాడు. He wants to bless you because he wants to observe you, he wants to test you. ఆయన నిన్ను గమనిస్తూ, నిన్ను అబ్జర్వ్ చేస్తూ క్రమము క్రమముగా నిన్ను ఆశీర్వదిస్తాడు, గొప్పవాడిగా గొప్పదానిగా చేస్తాడు. అలా ఇస్సాకును గెరారు దేశములో దేవుడు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చాడు.